చేస్తారంట కూడా చేస్తలేరు సార్ చేయండి అధ్యక్ష వారు చెప్పిందాక మేము దానికి తేడా ఏముంది సార్ మంత్రి గారు చెప్పారు మంత్రి గారు అన్నారు మరి ముప్పై వేల కోట్ల రుణం ఎందుకు వచ్చింది అన్నారు ఎందుకు వచ్చిందంటే మీ ముఖ్యమంత్రి గారు చెప్పారు ఏం చెప్పారు స్పష్టంగా చెప్పారు కేసీఆర్ గారు ఏమనుకుంటుండంటే లక్ష రూపాయలు రుణమాఫీ చేసిన కదా వాళ్ళంతా నాకే ఇస్తారు కానీ ఆ లక్ష రూపాయల రుణమా ఫైనల్ కూడా మీరు అర్జెంట్ గా బ్యాంకు కురుకుని రెండు లక్షలు తెచ్చుకోండి నేను రాంగ్ అనే డిసెంబర్ తొమ్మిది నాడు సంతకం పెడతా అని చెప్పింది రేవంత్ రెడ్డి గారు నేను వేరే చెప్తున్నా వీడియో చూపెట్మెంటే చూపెడతా ఆయన వల్లనే జరిగింది అధ్యక్ష ఇంకొక మాట అధ్యక్ష అధ్యక్ష ఇప్పుడు ట్రైనింగ్ అన్న సక్కగా ఇయ్యాలే మీ ఎమ్మెల్యేలకు నేను ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా మీరేమో వంద శాతం రుణమాఫీ జరిగిందని మీరు చెప్తారు వెనకకెళ్ళి మీ ఎమ్మెల్యేలు వేసేమో నాకు డెబ్బై శాతం అయిందంటారు బయటనేమో రైతులు చారణ కాలేదని బయట రైతులు అంటున్నారు ఏది కరెక్టో మీరు తెలుసుకోండి ముందు ఇరవై ఐదు శాతం అయిందా ముప్పై అయిందా నలభై అయిందా డెబ్బై అయిందా వంద అయిందా చివరిగా అధ్యక్ష నేను ఒకటే చెప్పి ముగిస్తా అధ్యక్ష అధ్యక్ష మేమి ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం రైతు బంధు విషయంలో నేను నేపథ్యం చెప్పిన తెలంగాణలో పెద్ద రైతు చిన్న రైతు అనే తేడా లేకుండా ఉద్యోగస్తుడు లేదా ప్రైవేట్ ఉద్యోగి అయిన వ్యత్యాసం లేకుండా భూ యజమాని ఎవరు వారికి వ్యవసాయ స్థిర స్థిరీకరణ కోసం ఆనాడు తెలంగాణలో సాగు బాగు కావాలనే ఉద్దేశంతో మేము పనిచేసినాం అందరికీ రైతు బంధు ఇచ్చినాం మీరు కటింగులు పెట్టదలుచుకుంటే అది మీ ఇష్టం మీ విఘ్నత మేము ఆనాడు అందరికీ ఇచ్చే ప్రయత్నం చేసినాం మీరు కూడా ఎలక్షన్లకు ముందు స్పష్టంగా చెప్పినారు అందరికీ అన్ని అన్నారు ఇలా కొందరికి కొన్ని అంటున్నారు నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా మీరు దయచేసి రైతులకు ఇచ్చిన ప్రతి వాగ్దానం నిలబెట్టుకోండి అన్నదాత కోసం పనిచేయండి కొడంగల్లో రైతులను జైల్లో పెట్టిన అదాని కోసం అట్లాంటి పనులు మాత్రం చేయకండి అదేవిధంగా కేవలం కుటుంబం కోసం అనుమూల కుటుంబం కోసం భావమర్దికి అమృతం కోసం పనిచేయవద్దని ముఖ్యమంత్రి గారు